Hi. Bye.
Excuse me, have you seen Sirisha?
No.
ఇంత లేటా?
టెన్ మినిట్సేగా.
నీకు టెన్ మినిట్సే కానీ నాకు టెన్ ఇయర్స్లా ఉంది. నిన్ను ఒక్క క్షణం చూడకపోయినా ఆ క్షణం నాకు గుడ్డితనం వస్తే బాగుండు అనిపిస్తుంది.
ఒక నెలకే అంత డీప్ అయిపోయావా?
ఎంత డీప్ అంటే నిన్న ఎగ్జామ్ పేపర్ నుండే శిరీష శిరీష అని రాసేశాను.
రామకోట అంటారు, అది రాసిన పుణ్యం వచ్చేదేమో.
నీ ప్రేమకోటి రాయడం కన్నా మోక్షం ఉందా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అయ్యా, చూసారా, ఆడపిల్ల ఫేసే చూడ్డని అన్నారుగా. లుక్, కమాన్, నా బెట్ మనీ తీయండి. Come on, come on, take out.
It's wonderful. At last you won the bet. Oh God, you're really very great. Yeah, yeah.
Within one month figures తలెత్తి చూడని వెంకట్ని నా లెగ్స్ దగ్గరికి రప్పించాను. డైరెక్టర్ ఇలా చూసారుగా. Come on, come on, take out yeah.
Okay, take it.
A you, A give me sense you.
Take it, Ray. Oh, take it.
ఈ ఫుల్ ఫుల్గా నా లవ్ లో మునిగిపోయాడట. వాడంటే ఏంటో తెలుసుకోకుండా నాతో డేటింగ్ చేయకుండా లవ్ లో పడ్డం తప్పు కదా. What you say? Come on yeah, let us celebrate a big party. Yeah yeah yeah, this is correct.
And next question is,
Sirisha, నాతో మాట్లాడవా?
బాగున్నావా? మాట్లాడగా వెళ్ళ.
శిరీష,
నీకేమైనా పిచ్చా?
నువ్వు లేకుండా నేను బ్రతకలేను శిరీష.
నిజంగా బతకలేవా?
ఎస్, నేను బ్రతకలేను.
ఆ పైనుంచి దూకు, నీ ప్రేమ నిజమని నమ్ముతా. Come on yeah.
వాడు నిజంగానే దూకుతాడేమోనే.
వాడా? No chance.
ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న కొడుకు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన తండ్రి ప్రాణం లేని కొడుకు వస్తుంటే గుండె పగిలేలా ఏడ్చాడే. ఫారిన్ నుంచి అది పంపిస్తానమ్మా, ఇది తీసుకొస్తానమ్మా అని చెప్పిన బిడ్డ తన శవాన్ని పంపించాడంటే నా తల్లి సగం చచ్చిపోయిందే. నీ కళ్ళు నెత్తికెక్కి స్నేహం పేరుతో వాడిని తిప్పుకున్నావు, డేటింగ్ పేరుతో వాడి చుట్టూ తిరిగావు, పిచ్చివాడిని చేసి వదిలేశావు. ఆడది మానం పోతే ఎంత విలవిలలాడిపోతుందో, మగాడు మనసు చెడిపోతే అంత కుంగిపోతాడే, అంత కుంగిపోతాడు. నీ కాళ్ళు కడిగింది నీ అన్నలతో కాళ్ళు కడిగించుకోవాలని కాదే, నీ కాళ్ళు జారేలా చేయాలని. నీకు సేవలు చేసింది వాజమ్మనే కాదే, నీ తల్లో జేజమ్మ దిగి రావాలని. నా మగతనం చంపుకొని నీకు అణిగిమణిగుంది, నా పగతనం పవర్ చూపించాలని. నా తమ్ముడికి పిండం పెట్టినందుకు నీ కడుపులో పెరుగుతున్న పిండమే నా సమాధానం.
ఈ ఇంట్లో బియ్యపు గింజల మీద, నీ నుదుటి మీద ఆ భగవంతుడు వాడి పేరు రాయలేదమ్మా. మాకు కడుపు కోత, నీకు గుండె కోత మిగిల్చి వెళ్ళిపోయాడు.
ఊరుకోమ్మా, కన్నీళ్ళకి తిరిగి వస్తాడంటే మేం చచ్చేదాకా ఏడ్చేవాళ్ళం. ఊరుకోవే, ఊరుకోమ్మా.